Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 3వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 550 పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750, 800, 850 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో ఈరోజు 850 రూపాయలు టమాటా టాప్ ధర అయితే పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. బాగా రేట్ పెరిగాయి కదా, మళ్ళీ పెరుగుతూ ఉన్నాయి ఢిల్లీ మార్కెట్లో. ఇప్పుడు ఈరోజు చూసుకుంటే 850 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే అసలు ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. అలాగే 30,000కి దగ్గరలోనని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి అప్డేట్ అయితే తీసుకొస్తాను. Thank you for watching.